హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు బెండకాయ ఫ్రై చేశానండి. ఇంతకుముందు వీడియో పెట్టాను, అదేంటంటే కొబ్బరి బెండకాయ ఫ్రై అనమాట. ఇదేంటంటే ఉల్లిపాయలు వేయకుండా ఉట్టి బెండకాయలతోనే ఫ్రై చేశానండి. ఇది సింపుల్గా ఉంటుంది అండ్ టేస్ట్గా కూడా ఉంటుంది. ఇందులో వేసిన పదార్థాలు తక్కువేనండి, కానీ ఈ టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇది ఎలా చేశాననేది మీకు చూపిస్తాను. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. వీడియో చూసినప్పుడు లైక్ చేయండి అండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ తెలుసు కదా, నాకు ఛానల్ రాలేదు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇక్కడ వచ్చేసి కొన్ని బెండకాయలండి, అంటే ఒక పావు కిలోకి ఎక్కువ, అరకిలోకి తక్కువ అనమాట. బెండకాయల్ని శుభ్రంగా తడిగుడ్డతో తుడిచేసుకొని మనం లేత బెండకాయలు తీసుకోవాలండి ఫ్రైకి. ముదిరిపోయిన అయితే బాగోదు, అవి విడివిడిగా అయిపోతాయి అన్నమాట. లేత బెండకాయల్ని తుడిచేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. బెండకాయల్ని కడిగితే జిగురు వచ్చేస్తుందండి, అందుగురించే తడిగుడ్డతో తుడిచేసి ఒక 10 నిమిషాలు ఫ్యాన్ కింద పెట్టేస్తే చక్కగా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఫ్రై కాబట్టి. అన్ని లేత బెండకాయలే తీసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. మనం తడి లేకుండా కట్ చేస్తే పొడి పొడిగా ఇలా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా అన్నీ కట్ చేసేసుకొని పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం కళాయి పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకున్నామండి. మనం ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకున్నాం. కొన్ని తాలింపు దినుసులు కూడా వేసేసుకున్నాం. మనకు కావాలంటే ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. కానీ ఫ్రై ఎక్కువసేపు ఫ్రై అవుతుంది కాబట్టి ఉల్లిపాయ అనేది మాడిపోతూ ఉంటుంది. అందు గురించి నేను ఇందులో ఉల్లిపాయలు అనేది తీసుకోలేదు. ఈ తాలింపు దినుసులు కొంచెం వేగిన తర్వాత ఇందులో మనం కొంచెం పసుపు వేసుకుందామండి. ఒక చిన్న స్పూన్తో అర స్పూన్ పసుపు వేసేసుకున్నాము. ఫ్రైకి ఎప్పుడైనా కూడా మనం తాలింపులోనే పసుపు వేసేసుకుంటే అది అడుగు అంటదండి. అలాగే ఫ్రైలు ఎప్పుడు చేసినా కూడా నాన్ స్టిక్ వాటిలో చేసుకుంటే అడుగు అంటకుండా ఉంటుంది అనమాట. అలాగే చక్కగా ముద్ద అవ్వకుండా ఫ్రై మంచిగా పొడి పొడిగా వస్తుంది. మనం బెండకాయ ముక్కలు వేసేసుకొని కలిపేసుకుందాం.
ఒకసారి కలిపిన తర్వాత మనం దీనికి మూత పెట్టేసుకుందామండి. మూత పెడితే ఏంటంటే మంచిగా మగ్గుతుంది అనమాట. ఇప్పుడు మనం ఫ్రైకి కావాల్సిన పదార్థాలు చూద్దామంటే కొంచెం చిన్న మసాలా తయారు చేసుకుందాం. సరిపడా కారం వేసాను, కొన్ని వెల్లుల్లి రెమ్మలు వేసాను, కొంచెమంత ధనియాలండి, అంటే సరిపడా. కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, తక్కువ వేసుకుంటారు కదా, అందు గురించి సరిపడా అని చెప్తున్నాను అనమాట. 2 రెమ్మలు కరివేపాకు, కొన్ని వేయించిన పల్లీలండి. మీకు కావాలంటే పుట్నాలు కూడా వేసుకోవచ్చు, కొబ్బరి కావాలంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చు, ధనియాలు కూడా వేసుకోవచ్చు. ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉంటే ముక్కలన్నీ కూడా చక్కగా వేగుతాయి అన్నమాట సమానంగా. కాస్త మగ్గాయి కదా, ఇప్పుడు ఆ ముక్కలకి సరిపడానే మనం సాల్ట్ వేసేసుకున్నాం. సాల్ట్ వేయటం వల్ల ఆ తడంతా పీల్చేస్తుందండి, అను చక్కగా మగ్గుతాయి అన్నమాట. కొంచెం కరివేపాకు ఈ ముక్కల్లో కూడా వేసుకున్నాము. ఈ ముక్కలు ఎందుకంటే ఫ్రైకి పొద్దాకల మూత పెట్టకూడదండి, ఎందుకంటే కాస్త మగ్గినాయి కదా. ఇంకా మనం మూత తీసేసి మనం కలుపుతూ ఉండాలి అప్పుడప్పుడు. చూసారు కదా, ఇంకా ఇలా వేగితే ఈ కారం వేసేసుకోవచ్చు. మనం ఇందాక మిక్సీ పట్టుకున్న కారం అనమాట. మనం వీటిలో వేయటం వల్ల కారం కలర్ తక్కువ వస్తుందండి. విడిగా వేసేసుకుంటే కనుక డైరెక్ట్గా కారం కలర్ ఎక్కువ వస్తుంది అనమాట. కానీ ఇవన్నీ వేయటం వల్ల, వెల్లుల్లిపాయ, జీలకర్ర ఇవన్నీ వేయటం వల్ల ఒక మంచి టేస్ట్ వస్తుంది, అలాగే స్మెల్ కూడా బాగా వస్తుందండి, ఫ్రై బాగుంటుంది. అందుగురించి నేను ఫ్రై చేసినప్పుడు ఎక్కువగా ఇలాగే చేస్తుంటాను అనమాట. ఇవన్నీ వేసి మిక్సీ పడతాను, లేదంటే ఉట్టి వెల్లుల్లిపాయ కారం అన్నా వేస్తాను. ఇలా మనం అంతా కలిపేసుకోవాలి. చూడండి, ఇదిగోండి ఈ విధంగా ఎగితే ఇంకా సరిపోతుంది అనమాట మనకి. చక్కగా చూసారు కదా, పొడి పొడిగా ముక్కలు కూడా చిత్తకుండా మంచిగా ముక్కలు ముక్కలుగానే ఉన్నాయి. కావాల్సిన విధంగా ఫ్రై అయిందండి. ఇంకా మనం బౌల్లోకి తీసేసుకుని ఇదిగోండి ఈ విధంగా ఫ్రై ఈ విధంగా రెడీ అయిపోయింది అనమాట మనకి.
చూసారు కదా బెండకాయ ఫ్రై, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఏదైనా వెరైటీస్ కావాలంటే కామెంట్ చేయండి అండి, నేను తప్పకుండా చేస్తాను. అలాగే నేను లైవ్ కూడా పెడుతున్నానండి, మీకు వీలైతే కనుక లైవ్కి వచ్చి కూడా సపోర్ట్ చేయండి. నైట్.